Welcome to IQ channel.
KUMBHA RASI వారికి ఆగస్టు 18 ఆదివారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే పనుల్లో ఉత్సాహం, తెలివిగా ముందుకు సాగుతారు. ఇంట్లో నుండి బయటికి వెళ్లే సమయంలో ఉత్తర ద్వారాన్ని ఉపయోగించండి. స్నేహితులు, బంధువులతో స్నేహపూర్వక వైఖరితో ఉండండి. మీకు అనుకూలంగా లేని సమయమనే చెప్పవచ్చు. మీకు సంబంధం లేని విషయాల్లోనికి వెళ్ళి కొన్ని సమస్యలకు గురయ్యే సమయమని చెప్పవచ్చు. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. శ్రీరామనామాన్ని స్మరించండి. స్నేహితుల కొరకు ఖర్చులు చేసే రోజుగా చెప్పవచ్చు. ఎక్కువగా శ్రమిస్తారు. అయినప్పటికీ మీ ప్రవర్తన వలన కొన్ని వివాదాలు ఏర్పడే రోజని చెప్పవచ్చు. మీకు రుణాలు ఉన్నట్లయితే సునాయాసంగా తీరుస్తారు. ఆదాయ మార్గాలకు కృషి చేస్తారు. మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. ప్రయాణాలు చేస్తారు. ఉద్యోగస్తులకు అనుకూలమైన రోజు. వ్యాపార రంగంలో ఉన్నవారు జాగ్రత్త వహించాలి. విద్యార్థులు అనుకూలమైన రోజు. వివాహ ప్రయత్నంలో ఉన్నవారు మంచి శుభవార్త వింటారు. వాహనాల మీద ప్రయాణం చేసేవారు జాగ్రత్త వహించాలి. ఈ రాశివారు లక్ష్మీనారాయణ్ణి, శివుణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.